అనుకున్నాం. రెండవది రెండోది ఏంటండి?
ఏయ్
జాగరణ.
వీరారెడ్డి వచ్చే ఇటు వచ్చే అటు వచ్చే అటు వచ్చే.
జాగరణ అంటే తెల్లవారులు కూడా మేలుకొని ఉండాలి. కాకుండా ఏమంటే ఇప్పుడే రాబోతు తీస్తున్నాం ఇంకేం మేలుకొని ఉంటామని చెప్పి అనుకుంటున్నారు కొంతమంది. జాగరణకి అనుపానమే ఈ ఉప ఉపవాసం. ఉపవాసం ఎందుకు చెప్పబడిందంటే ఎక్కువగా తింటే కళ్ళు మూతపడిపోతుందేమో అనే ఉద్దేశంతో ఈ శరీరాన్ని నిలబెట్టుకోవడం కోసం కావలసినటువంటి పదార్థం ఎంతైతే ఉందో ఆ ప్రమాణంలో మాత్రమే తీసుకోవాలి. ఎక్కువగా తిన్నాం అనుకోండి, ఉపవాసం అనే పేరుతో పొద్దున్న వారు ఉపవాసం ఉండి సాయంత్రం కాగానే ఓ పాతిక ఇడ్లీలు తింటే ఏమవుతుంది? వెంటనే నిద్రపోతాం. అంతమించి ఏమవుతుంది? పాతిక ఇడ్లీలు అక్కర్లేదు, పగల ఉపవాసం అక్కర్లేదు. ఉపవాసం అంటే ఏంటి అని చెప్పంటే కన్ను మూత పడకుండా ఉండడానికి కావాల్సినటువంటి శరీరాన్ని నిలబెట్టడానికి కావాల్సినటువంటి శక్తి ఏదైతే వస్తుందో అంత పదార్థాన్ని స్వీకరించి ఈ కళ్ళతో స్వామిని చూడగలిగేంత దూరంలో, స్వామి అంటే స్వామి ఒక రూపం కావాలి మనకి. రూపం లేదా నమ్మంగా ఏమైనా మీ అమ్మాయి అక్కడ కనపడింది, మా ఇంటి దగ్గర ఉందా, మా అమ్మాయి కాదు ఇంకెవరో చూసుంటావు నువ్వు, మా అమ్మాయి అలా ఎందుకుంటుంది అంటాం మనం. కాదే మీ అమ్మాయి చూసాను అక్కడ, నీకు తెలియదు ఆయన మా అమ్మాయి ఇంటి దగ్గరే ఉంది, మా అమ్మాయి చాలా మంచిది అని చెప్పని అనుకుంటాడు. అలాగే స్వామిని చూసావా? చూసావంటే చూసి వచ్చామండి. ఎలా ఉన్నాడు? పెళ్లి కొడుకు లాగా ఉన్నాడండి. స్వామి పెళ్లి కొడుకు లాగా ఉండడం ఏంట్రా అంటే ఇవాళ ఆయన కళ్యాణం కదండి, అందుకని అలా ఉన్నాడు. ఆ తర్వాత ఏం చేస్తాం? చేతితో భజన చేయడం ప్రారంభం చేశాం. భజన చేయడం ఏం చెప్పి ఎవరో గోవిందనామ సంకీర్తనలో లేదా శివనామ సంకీర్తనం చేస్తున్నారు. శివ శంకర మహాదేవ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ అని చెప్పి అంటున్నారు. అలా ఆ మృత్యుంజయుని పాహి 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 మృత్యుంజయ అని చెప్పి అనుకుంటున్నాం. శివ అంటే నశించినటువంటి వాడా, శివుడు అంటే నశించినటువంటి వాడు. ఏంటి శివుడిని అర్థం చేసి వచ్చిందంటే ధర్మం నశించకుండా ఉండాలంటే శివార్చన చేయాలి.
శివ శివ నుంచి ఈకారం పోయిందనుకోండి ఏమవుతుంది? శివ నుంచి ఈకారం పోతే ఏమవుతుంది? శవం అవుతుంది. ఈకారం అంటే ప్రాణం అన్నమాట. ఇది రచించకుండా ఉండాలి. ఇది రచించకుండా ఉండాలంటే ఇది ఎప్పటికీ రచించకూడదు, కానీ ఈ కాయం చేసినటువంటి ధర్మం రచించకుండా ఉండాలి. అదే మన వైభవమైనటువంటి హైందవ ధర్మం యొక్క విశేషత. అలా రెండవ విశేషత ఏం చెప్పుకున్నాం? జాగరణ. జాగరణ అంటే ఫోన్ మూసుకుని చూసారండి, అదే మార్కండే భక్త మార్కండే సినిమా చూశాను, లేకపోతే కోనపురం తిరునాళ్ళ గురించి ఎక్కడెక్కడ డబ్బులు కొడుతున్నారు ఆ డబ్బులు చూశాను, లేకపోతే ఆవిడ పూర్వం వచ్చింది బాగా ప్రశ్న చెప్తుంది ఆ పూర్వం చూశాను, తెల్లవారు మెలుకున్నానంటే అది కాదు కావాల్సింది. మీకు మీరు మీ శరీరం ఫోన్లోనే ఉందన్నట్టుగా, ఆ ఫోనే నా ప్రపంచం అన్నట్లుగా బ్రతికి ఆ ఫోన్లో తెల్లవారు జాగ్రత్త చేశాను, నేను భజన చేశాను, కీర్తన చేశాను, అది చేశాను, ఇది చేశాను అంటే ఫోనే మీరే చేసింది. ఫోన్ జాగ్రత్త చేసినా మీరు చేశారా? ఫోన్తో పాటు మనం కూడా చేసాం అనుకుంటున్నాం. అలా కాదు, మనం చేయవలసింది శివరాత్రికి రెండే రెండు ప్రాశస్యములు ఉన్నాయి. ఆ మహాశివరాత్రి నాడు ఒకటి ఉపవాసము, రెండు జాగరణ.
అమ్మా అమ్మా
ఉపవాసం అంటే అసలు తినకుండా ఉండడం, పుట్టక దరిద్రాన్ని అనుభవించడం, అది అశనం, తప్పది. అసలు తినకుండా ఉండకూడదు. ఈ శరీరం నిలబడటానికి కావాల్సినటువంటి ఏదో అది తీసుకోవాలి. కాబట్టి నిలబెట్టుకునేటటువంటి ఆహారాన్ని తీసుకుని కన్ను మూతపడకుండా జాగ్రత్తగా ఉండి, తెల్లవారులు కూడా జాగరణలో ఉండి స్వామి చెంత మన మనస్సును ఎంత దగ్గరగా పెట్టగలిగామో అదే ఉపవాసము.
ఏమండి ఎక్కుతుందా? థర్టీ వన్ ఉందా చూడండి, ఎక్కుతుందా అసలు? హెడ్ లైట్ వెలిగిందా? థర్టీ వన్ ఉంది. టార్చ్ లైట్ బ్యాటరీ థర్టీ వన్ ఉంది.
ఆయన దగ్గర ప్రత్యక్షంగా ఉండలేం కదా, ఆయన దగ్గర ప్రత్యక్షంగా వసించలేము కాబట్టి ఉప సమీపే నివాస ఇది ఉపవాస. ఆయన సమీపంగా ఆయన యొక్క దగ్గర దివ్యమంగళ రూపానికి దగ్గరగా వసించగలిగేటువంటి సందర్భమే ఉపవాసం అనేటటువంటి.
వీరారెడ్డి
అందరూ కూడా ఇలా రావాలండి, అక్కడే ఉండిపోయారు మీరు ఎందుకున్నా త్వరగా వచ్చేయండి.
ఎల్ఈడి వలన లైటింగ్ ఎక్కువ లాగుద్దా?
ఎవరు గల్లు పంపిస్తున్నారా మీకు? తదుపరి ఘట్టం ఈ కళ్యాణోత్సవంలో భాగంగా ఇప్పటి వరకు గణపతి పూజ జరిగింది.
వన్ బై వన్ సరిపోద్ది, ఎంత ఇది ఉన్నది అన్నమాట.
తర్వాత ఆ ఆయన చెప్పినటువంటి విషయం ప్రకారం ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఇప్పుడు ఆ దీపస్తంభము అనేటటువంటిది ఎవరో సమర్పించారట.
కానీ చాలాసేపు అయింది ఎక్కలేదేంటని చూస్తున్నా.
ఆ ఇరవై ఐదు నాటి నుంచి ఇప్పటి వరకు ఏదో కాలక్రమంలో శిథిలావస్థకు చేరుకోవడం వల్ల, లేకపోతే మనకి అంత బుద్ధి ప్రచోదనం కాకపోవడం వల్ల దాన్ని మళ్ళీ మనం సద్వినియోగపరచుకోలేకపోయాం. ఇవాళ నా అదృష్టమో మీ అదృష్టమో శివుడి యొక్క అనుగ్రహమో ఏమో తెలియదు కానీ మళ్ళీ దాన్ని మళ్ళీ పునఃప్రచోదనం. పునఃప్రచోదనం అంటే ఏంటి? మళ్ళీ బుద్ధి ఉంది కానీ అది పనిచేయదు, ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నాం. కాబట్టి చేసుకునేటువంటి అవకాశం ఆ పరమేశ్వరుడు మనకి ఇచ్చాడు. ఈ తద్వారా ఆ వంశీకుడికి గాని మీ అందరికీ గాని నాకు గాని అందరికీ కర్త కారయిత దేవ ప్రేరకస్య అనుమోదక సుకృతే దుష్కృతే దేవ చత్వారణ సర్వభాగిన మనందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాదులు ఆ పరమేశ్వరుడు చక్కగా నాగేశ్వర స్వామి వారు కల్పించాలని కోరుకుంటూ తదుపరి ఘట్టం స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా పుణ్యాహం పుణ్యహవాచనం అనేటటువంటి క్రతు నిర్వర్తిస్తున్నాం. పుణ్యహవాచనం అంటే ఏంటంటే అంటే ఎక్కడైనా సరే ఏ మంగళకరమైనటువంటి కార్యక్రమాన్ని అనుష్ఠించాలి అన్న తత్పూర్వే దానికి ముందుగా పుణ్యాహవాచనం అనేటటువంటిది బోధాయోక్తంగా చేయబడుతుంది. ఆ పుణ్యాహవాచనం అంటే ఏంటంటే ఇక్కడ వచ్చేటటువంటి వాచనములు వచనములు అంటే ఆ మంత్రములన్నీ కూడా ఆ స్థలానికి గాని ఆ భూమికి గాని ఆ భాండములకి గాని ఆ యొక్క శరీరానికి గాని మంచి శుచినిస్తాయి, శుభ్రతనిస్తాయి. కాబట్టి ఈ పుణ్యాహవాచనం అనేటటువంటి వేదాంగ క్రియని ఇప్పుడు మనందరం కూడా చేసుకుంటున్నాము. అది కూడా మనం అందరం చేయాలంటే కష్టం కాబట్టి ఒక బ్రాహ్మణుని నియమించి ఆ బ్రాహ్మణు ద్వారా బ్రాహ్మణ ముఖేన కరిష్యే సర్వేషాం శ్రీ మహావిష్ణు స్వరూపానాం బ్రాహ్మణానాం సర్వత్ర ఇమాన్యాసనాని సుఖాసనాని సర్వే దేవేక్షణ క్రియతాం సర్వే దేవేక్షణ క్రియతాం వస్తు క్రియతాం ఓం తథా ప్రాప్నవంతు భవంతః ప్రాప్నవామ. ఓం పుణ్యాహ దీర్ఘమాయురస్తు శివాపసంతు సోమరస్య వస్తు అక్షం జారక్షం జాస్తు. ఓం పుణ్యాహ దీర్ఘమాయురస్తు శివాపసంతు సోమరస్య వస్తు అక్షం జారక్షం జాస్తు. ఓం పుణ్యాహ దీర్ఘమాయురస్తు శివాపసంతు సోమరస్య వస్తు అక్షం జారక్షం జాస్తు. అపౌపస్పృశ్యా అత్య ఓం యమమే వరుణస్సు యమర్జాజుడయాత్మావస్రాజకే ప్రాకల్పే ఓం భూః వరుణాజమావాహజామి ఓం భువః వరుణాజమావాహజామి ఓం సువః వరుణాజమావాహజామి ఓం భూర్భువస్సువః వరుణాజమావాహజామి స్థాపయామి పూజయామి.